వారేవా, బీజేపీ లీడర్లు బజార్ల పోటీ తిరుగుతుంటే కాంగ్రెస్ వాళ్లకు సుచ్చు పడుతుందట. అమ్మ నీ దండం పెడుతున్నా నాయన, ఇది ఎక్కడి గాచారం? ఇక కరీంనగర్ కాంగ్రెస్ వాళ్ళు నీ దండం పెడితే నోరు తెరిస్తే బీజేపీ వాళ్ళకే ఓటు వేయాలి, బీజేపీ వాళ్ళకే ఓటు వేయాలి అని ఓ సాటుంగా నేటుంగా సాటుంగా నేటుంగా ఇదే కథ నడిపిస్తున్నారట. ఇక ఇదంతా బట్టబయలై రాజ్యం అంతా కోడై కూస్తుందిలా. ఐనూరు ఓసారి.
ఏనుగంత తండ్రి ఉండే కంటే ఏకంత తల్లి ఉండేది మేలు అన్నట్టుగా రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన కోరుకున్న లీడర్లు ఇప్పుడు బీజేపీనే కోరుకుంటున్నాడు. లోపటంగా కాంగ్రెస్లో ఉన్నా కానీ జీవి మాత్రం బీజేపీ మీదకే గుంజుతుందటనుల్లా. అబ్బరకొండ, ఇగో ఇనురు ఎంత ముదుగుందో గీల సంభాషణ.
హలో
ఆ అన్న నమస్తే.
నమస్తే, అంత బాయేనా?
అంత బాగానా? ఎడున్నావునా?
కరీంనగర్లో ఉన్నానే.
అవునా?
ఏం సంగతి?
చెప్పాలి, ఇట్లా ఫోన్ వచ్చింది, మరి ఏంది నాకు అర్థమైతలే. మా సర్పంచ్ కూడా ఇట్లా గిట్లా అంటుండు, మరి ఏంది మీటింగ్ రమ్మంటారు, ఏందన్నా ఇది?
మీ ఎల్లారెడ్డిపేట వాళ్ళకి కూడా వచ్చిందా?
ఆ అవునా?
నిన్న మమ్మల్ని మీటింగ్ పెట్టిల్లు, పిలిచిల్లు, గదే బీజేపీకి సపోర్ట్ అంటున్నారుగా.
ఆ మాకు కూడా కదా అంటున్నా, నాకు అర్థమైతలే.
అదే
ఇన్ని రోజులు కాంగ్రెస్ కాంగ్రెస్ లో మేపి చేసి అది ఇది చేసి కాంగ్రెస్ లేపుదాం అది ఇది లేపుదాం అని చెప్పి
అదేనే వీనికి కూడా.
అదే అన్న ఏం అర్థమైతలే నాకు. నేను కూడా అన్న, నేను మా ఊర్లే బీజేపీ పోతుంటే వాళ్ళని చూసి ఉచ్చబోసుకుంటారు మా సర్పంచ్, ఆ ఎంపీటీసీ కూడా.
అదే అదే ఉమ్, ఉమ్. వాళ్ళు ఉన్నారు.
ఏం ఏం మాట్లాడతారన్న మీటింగ్ లా? ఏం మీరు వేరేటగా మమ్మల్ని రమ్మన్నారు.
ఏం లేదు, మెల్లగా చెప్తుళ్ళు, మెల్లగా మనము బీజేపీకి సపోర్ట్ చేయాలి, బండి సంజయ్ని గెలిపియాలి కరీంనగర్ లా.
ఆ.
ఏ పూజ తప్పినా పొట్ట పూజ తప్పదు అన్నట్టు కరీంనగర్ కాంగ్రెస్ వాళ్ళు కూడా కమలం పువ్వు పూజకే మొగ్గుతురాడనుల్లా. అంటే చూడుర్రి లోపలంగా ఏం కథ నడిచిందో. రామ రామ.